ఈరోజు RAYACHOTI పట్టణంలో జిల్లా కేంద్రం తరలింపునకు నిరసనగా ఒక మహార్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు కలుపుకొని, ప్రజలు కలుపుకొని ప్రభుత్వానికి మన యొక్క నిరసన గళం తెలపాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఈ ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో RAYACHOTI జిల్లా కేంద్రంగా ఉన్ ఉన్న తర్వాత కొద్ది రోజులకు ముందే, అంటే ఎలక్షన్స్ ముందు గౌరవ ముఖ్యమంత్రి వారు RAYACHOTIకి వచ్చి జిల్లా కేంద్రంగా RAYACHOTI తీయము, రాయచోటే ఉంటుంది, కానీ మదనపల్లిని కూడా మేము జిల్లా చేస్తామని ఆ పొద్దు ఆయన వేల మంది వేల మంది ప్రజల మధ్యలో RAYACHOTI ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకు మదనపల్లి యొక్క ప్రజల ఆకాంక్ష మేరకు మదనపల్లిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. అప్పుడు RAYACHOTI నుంచి ఈ మూడు నియోజకవర్గాలని తీయడం జరిగింది. ఈ సమయంలో నాకు అర్థమైన విషయం ఏమంటే, RAYACHOTI ప్రజలు ఎంత అమాయకులు అనుకోవాలో తెలియడం లేదు, ఎంత కక్షకి గురైనారో, రాజకీయ కక్షకు గురైనారో కూడా అర్థం అవడం లేదు. ఎందుకంటే మీ నియోజకవర్గం, మీ కాన్స్టిట్యున్సీ జిల్లా కేంద్రంగా అలానే ఉంటుంది, మదనపల్లి కూడా అలానే ఉంటుందని చెప్పి నమ్మించి ఆ తర్వాత తీరా మూరా చూస్తే RAYACHOTI రాజంపేట వారికి మళ్ళా రైల్వే కోడూరు వాళ్ళకి దూరంగా ఉండాలి, కాబట్టి వీళ్ళు వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మీరు తీసుకొని పోయి మదనపల్లిలో కలిసిపోయిందని తీరా మారా తడిగుడ్డతో గొంతు కోసినారు. ఇంకొక విషయం ఏమంటే, ఈ సినారియోలో మొత్తం ఏం జరిగిందంటే అన్ని ప్రాంతాల ప్రజల దగ్గర ప్రజాభిప్రాయన ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. ఏం చేశారు? గూడూరు వాళ్ళు కానివ్వండి, ఇట్లా అన్ని నియోజకవర్గాలు ఎవరైతే వాళ్ళ డిమాండ్స్ అన్నీ చెప్పారో వాళ్ళకందరికీ న్యాయం చేశారో, ఒక్క RAYACHOTIకి ఎందుకు ద్రోహం చేశారో అర్థం అవ్వడం లేదు. ఇక్కడి ప్రజలకు అర్థం అవడం అర్థం అవ్వడం లేదు, నాయకులకు అర్థం అవ్వడం లేదు అవ్వడం లేదు. ఎందుకు RAYACHOTI ప్రజలను ఎందుకు వీళ్ళు ద్రోహం చేశారు అంటే దీనిలో రాయచూ రా రాజకీయ కక్ష ఉండదనేది ప్రజలకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అలాగే RAYACHOTIకి కొన్ని కేంద్రీయ స్కూల్స్ కానీ ఇవ్వండి, యునాని మెడికల్ కాలేజ్ కానివ్వండి, ఇక్కడ మంజూరైన వాటిని కూడా తీసుకొని పోవడం అంటే దీంట్లో అంతర్యం ఏమిటి అంటే ఇక్కడి ప్రజలు ప్రజలు కాదా? ఇక్కడ ప్రజల ప్రజలకు మనోభావాలు లేవా? ఇక్కడ ప్రజలు మీకు ఓట్లు వేసి గెలిపించలేదా? మీకు ఓట్లు వేసి గెలిపించిన దానికి మీరు ఇచ్చే బహుమతి ఇదేనా అనేసి RAYACHOTI ప్రజల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే RAYACHOTIకు ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో మంత్రి గారు చెప్పారు, ఏమని చెప్పారు? మీకు న్యాయం చేస్తాము, మీకు అభివృద్ధి చేస్తామని. ఏం అభివృద్ధి చేస్తారో మీరు శ్వేతపత్రం వదల వదలండి. అయ్యా మీ RAYACHOTIకి ఈ జిల్లా పోయింది కదా, ఈ విధంగా మేము ఇన్ని కాలేజీలు ఇస్తాము, ఇన్ని మెడికల్ కాలేజీలు ఇస్తాము, ఇన్ని హాస్పిటల్స్ కడతాము, ప్రజలకు ఆ ప్రజలకు పెద్ద కా కార్మికులకు అందరికీ కలిపి ఒక ఫ్యాక్టరీలు పెట్టి ఇక్కడ డెవలప్ చేస్తాము. ఏదన్నా మీరు శ్వేతపత్రం వదిలితే కదా, చిన్న పిల్లోడు ఏడ్చినా కూడా ఇండ్లల్లో తల్లిదండ్రులు ఏదో ఒక చాక్లెటో బిస్కెటో ఇచ్చి అయ్యా ఏడ్సొద్దనేసి ఇది చెప్తారు. మీరు ఇంతగా మాకు ద్రోహం చేసి మమ్మల్ని నాశనం చేసింది కాక కనీసం ముఖ్యమంత్రి గారు అయ్యా మీకు ఇది చేస్తామని ఒక ప్రెస్ మీట్ పెట్టకపోవడం దీనిలో అంతరం ఏమిటో ముఖ్యమంత్రి గారే ఆలోచించుకోవాలి. అలాగే ఏది ఎవరైతే ప్రజలను ప్రజల ప్రజాగ్రహానికి గురవుతారో ఎప్పటికీ వాళ్ళు ముందుకు పోలేరు. RAYACHOTIలో మీకు ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.